సరే సార్ నేను కండక్టర్ సార్ హన్మకొండ దీపావ్ సార్ వరంగల్ సార్ మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఒక ఇంట్లో తండ్రి తండ్రిలాగా మీరు ఉన్నారు ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షే వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదితే ఎండిస్తో హోదాలో ఉన్నారు సార్ వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్ మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏవంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చింది సార్ మా పిల్లలు చావులు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి మీ కనీసానికి మా మీద దయ చూడండి సార్ మా మీద పగబట్టకండి సార్ మీ దండం పెడతాం మీ మీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద సార్ మీరు తెలుసుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్ చేసారు కదా సార్ మేము ఏం చేసినాం సార్ చిన్న చిన్న ఉద్యోగాలు అంత అరవై ముప్పై రూపాయల టికెట్లు కూడా కొట్టుకున్నాం మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాటు జరుగుతాయి సార్ ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీ లెక్క తండ్రి పిల్లలుంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే కిప్పించండి సార్ మా మా అత్త మామలు మా పిల్లలు మేము అందరం రోడ్ల మీదకి వచ్చినాం సార్ కానీ సార్ జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లలు చదువుకోవడానికి బాగా కష్టం అవుతుంది సార్ మా ఇంట్లో సేవాళ్ళు వస్తున్నాయి సార్ పదిహేను వరకు ఒకసారి మేము అందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మందిల ఇప్పటికే ఒక సంవత్సరం అవుతుంది సార్ మేము సమయబట్టి మేము తిరగబట్టి వారానికి ఒకరు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరిమనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలి కలగట్లేదు మా పిల్లలు మేము పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ పెడతాం పెడదాం మీరు మీ మేము అక్కడ దాకా వచ్చి బస్ పాను కలవ అంటే కలవనిస్తలేదు సార్